రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు గుప్పెడంత మనసు సీరియల్తో తెలుగు ప్రేక్షకులందరికీ ఎంతో దగ్గరైన మన రిషి sir already best smile award బెంగళూరులో తీసుకున్నట్లుగా ఒక ఇంటర్వ్యూలో తను చెప్పడం జరిగింది. ఇలా ఎక్కడికి వెళ్ళినా సరే అవార్డ్స్ తనను వరిస్తూనే ఉంటాయి. ఆ విషయం మనకి చాలాసార్లే ప్రూవ్ అయింది. స్టార్ మా పరివార్లోనూ అనేక ఈవెంట్స్లో కూడా ఆయన అవార్డ్స్ సొంతం చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ప్రజెంట్ ఆన్లైన్ వేదికగా అవార్డ్స్ ఇస్తున్న సంగతి మనకు తెలిసిందే. అవి జస్ట్ అనౌన్స్ చేస్తారంతే, వాళ్ళని పిలిచి ఏమి అవార్డు ఇవ్వరు. ఓటింగ్ పెడతారు, ఎవరు హైయెస్ట్ ఓటింగ్లో ఉంటారో వాళ్ళని హైయెస్ట్ పీపుల్గా అనౌన్స్ చేయడం జరుగుతుంది, అంతే తప్ప దానికి సంబంధించి ఏమి ఉండదు. అయితే ఎవరికి ఎక్కువ క్రేజ్ ఉందన్న సంగతి ఈ అవార్డ్స్ వల్ల తెలిసే ఛాన్స్ మనకు కూడా ఉంది. రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారికి ఇండియన్ టెలివిజన్ ఐకానిక్ అవార్డ్స్ 2024లో most popular actor male regional award వచ్చింది. అందుకే వాళ్ళు most popular actor male regional awards goes to Mukesh Gowda అంటూ ఆన్లైన్ అప్రిషియేట్ అవార్డ్స్ అంటూ రిషి సార్కి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తున్నాయి. వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. గీతా శంకరంతోనే రిషి సార్ తెలుగు మూవీతో స్ట్రైట్ తెలుగు మూవీతో రావాల్సి ఉండగా అది అనివార్య కారణాల వల్ల 70% కంప్లీట్ అయిన తర్వాత షూట్ ఎందుకో ఆగిందంట. ఒకవేళ మొన్న చెప్పిన ఇంటర్వ్యూలో భాగంగా రెండు సినిమాలు నెక్స్ట్ ఇయరే రిలీజ్ అవుతాయంటూ చెప్తున్నారు. కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉంటే అది క్లియర్ అయ్యి ఆ 30% షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యి గీతా శంకరం మూవీ తీర్థరూప తండేవారికి ప్రియమైన నాన్నకు కూడా నెక్స్ట్ ఇయరే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక బైలింగ్వల్ మూవీగా వస్తున్న తీర్థరూప తండేవారికి ప్రియమైన నాన్నకు చాలా చాలా సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. అయితే గీతా శంకరమే తన ఫస్ట్ మూవీగా డెబ్యూ అని చెప్పాలి. కానీ గీతా శంకరం మూవీ రిలీజు లేట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఇదే తన ఫస్ట్ డెబ్యూ మూవీగా, ఇదే తన ఫస్ట్ మూవీగా వస్తున్నారని మాత్రం తెలుస్తుంది. ఇందులో తన పేరు నిహార్ బి ముఖేష్గా కూడా పేరు మార్చుకున్న సంగతి తెలిసిందే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.